Telugu cinema ఇండస్ట్రీలో Mega Family నుంచి ఇప్పటికే అరడజన్ మంది హీరోలు ఉన్నారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అల్లు అర్జున్, Sai Dharam Tej, వరుణ్ తేజ్, అల్లు శిరీష్ ఇలా చాలా మంది హీరోలు తెలుగు తెరపై మెరుస్తున్నారు. ఇప్పుడు ఈ లిస్ట్లోకి మరొకరు వచ్చి చేరబోతున్నట్టు సమాచారం. ఇప్పటికప్పుడే కాకపోయినా ఫ్యూచర్లో అతను హీరోగా మారడం ఖాయం అనే వార్తలు మాత్రం వినిపిస్తున్నాయి. ఆ యంగ్ మెగాస్టార్ ఎవరో కాదు, Sai Dharam Tej తమ్ముడు Vaishnav Tej. ఇతను త్వరలోనే హీరో అవతారం ఎత్తేస్తాడని, ప్రస్తుతానికి యాక్టింగ్ క్లాసులకు వెళ్లే ప్రయత్నంలో ఉన్నాడని సమాచారం. వైష్ణవ్ గురించి ఓ ఇంటర్వ్యూలో సాయి ధరమ్కు ప్రశ్న ఎదురైంది. దానికి సాయి ధరమ్ స్పందిస్తూ, ప్రస్తుతం మా తమ్ముడు చదువులో బిజీగా ఉన్నాడు, ఇప్పుడే యాక్టింగ్ ఏంటి అని సమాధానం ఇచ్చాడు. ఇంతకుముందు వరుణ్ తేజ్ సాయి ధరమ్ గురించి కూడా ఇలాగే సమాధానం చెప్పేవాడు. ఆ తర్వాత వాళ్ళు ఎంతో కష్టపడి హీరోలు అయిపోయారు. ఇప్పుడు వైష్ణవ్ కూడా అదే రూట్లో ఉన్నాడట.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.